సంజన గారు అయితే సీక్రెట్ రూమ్కి అయితే వెళ్ళిపోయారయ్యా. చివరికి సంజన గారు అయితే సీక్రెట్ రూమ్కి వెళ్ళిపోయారు బిగ్ బాస్ సీజన్ నైన్లో. ఈ రోజు వచ్చిన ప్రోమో వన్, ప్రోమో టూలో ప్రోమో టూ మాత్రం హైలైట్ స్వామి. ప్రతి ఒక్కరూ వెళ్ళి మీ లగేజ్ తెచ్చుకున్నాను కానీ అందరు పాపం చిన్నపిల్లల లగేజ్ తెచ్చుకున్నారు నించుంటే మీలో వీళ్ళలో ఎవరు మీకు నచ్చని వాళ్ళు అంటే అందరూ సంజన గారి పేరు చెప్పారు. ఆమెనైతే పంపించేశారు. బట్ ఎక్కడికి వెళ్ళదు, సీక్రెట్ రూమ్కి అయితే వెళ్ళింది సంజన గారు. ఇప్పుడైతే సీక్రెట్ రూమ్లో ఉన్నారు, ఓకేనా. ఇవన్నీ తెలిసి కొంతమంది అయితే ఏడుస్తున్నారు, వాళ్ళకి తెలియదు ఆ టూ వీక్స్లోనే వాళ్ళు ఎవరిని పంపించరు అది ఇదని. ఏడ్చే వాళ్ళు అయితే ఓవర్ క్రయింగ్ నాకు అనిపించింది. ఇమాన్యుల్ అయితే ఏడ్చాడు, అందులో నాకు ఎలాంటి ఫీలింగ్ అయితే రాలేదు, ఓకేనా. ఆ తర్వాత ప్రోమో వన్లో మాత్రం దివ్య నిఖిత గారు ఎక్సలెంట్, ప్రతి ఒక్కరికి ఒక పాయింట్ చెప్తున్నారు. శ్రీజ గురించి చెప్పేటప్పుడు దివ్య నిఖిత గారు శ్రీజానికి హైప్ లేపడానికి వస్తున్నారేమో అని నాకు అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ శ్రీజాది తప్పు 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 అని చెప్తున్నారు. ఖచ్చితంగా చూసే మనకి కామనర్స్కి ఏమనిపించింది అంటే శ్రీజాది ఏ తప్పు లేదు, ప్రతి ఒక్కరు ఎందుకు పాయింట్అవుట్ చేస్తున్నారనే టాపిక్ వస్తుంది, అక్కడ శ్రీజ హైలైట్ అవుద్ది, ఓకేనా. ఈ రోజు ప్రోమో వన్ ప్రోమో టూలో మాత్రం ఇది అప్డేట్ మాత్రం సంజన గారైతే సీక్రెట్ రూమ్కి వెళ్ళిపోయారు, ఓకేనా. సంజన గారు సీక్రెట్ రూమ్కి వెళ్ళటంలో మీ అభిప్రాయం ఏంటి? ఆమె వెళ్తే మంచిదే, పర్లేదు, మంచి కంటెంట్ ఇంకా వస్తుంది అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకో మామ, కొత్త కొత్త అప్డేట్స్ వస్తూనే ఉంటాం. మన రివ్యూస్ కూడా బాగుంటాయి, అరాచకంగా ఉంటాయి, చూసి ఎంజాయ్ చేయి. Please do like, share and subscribe mana B B Telugu.